ప్రతి మనిషికి ఒక ఘోరమైన శత్రువు ఉంటుంది. ఆ శత్రువు ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఆ శత్రువే బద్ధకం. బద్ధకం వల్ల మనిషి ఎన్నో కోల్పోతాడు. కోల్పోయే విషయాలు కోల్పోయిన తర్వాతనే తెలుస్తుంది. బద్ధకం వల్ల ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బద్ధకం మన కలలను దొంగిలించే దొంగ. ప్రతిసారి తర్వాత చేద్దాం, రేపు చేద్దాం అనే ప్రతి పనిని వాయిదా వేస్తాం. ఎందువల్ల? కేవలం బద్ధకం వల్ల. బద్ధకానికి ఎదురు నిలబడి నన్ను నేను గెలుస్తా, బద్ధకాన్ని కాదు అని మన పనిని ముందుకు సాగించాలి. జీవితంలో మనం ఎదుర్కొనే పెద్ద శత్రువు మనలోన దాగి ఉన్న మన బద్ధకం. బద్ధకం విశ్రాంతి ఇస్తుందని మనము అనుకుంటాం. అది మన కలలను నిశ్శబ్దంగా దోచుకుంటుంది. సమయం ఎవరి కోసం ఆగదు. నీ బద్ధకం ఒక్కరోజులో కాదు, ప్రతిరోజు మన జీవితంలో ఒక భాగాన్ని తీసుకుపోతుంది. ఏం సాధించిన వారందరూ బద్ధకం లేని వారు కారు. వారికి కూడా అలసట వస్తుంది. కానీ ఇప్పుడే చేయాలి, ఇప్పుడే చేయాలని చెప్తారు. మనసు చెప్తుంది ఇంకొంచెం విశ్రాంతి తీసుకుందాం అని అనిపిస్తుంది. కానీ గమ్యం చెప్తుంది ఇంకా చాలా దూరం ప్రయాణం సాగించాలి అని. అప్పుడు ఎవరి మాట వింటే నీ భవిష్యత్తు ముందుకు వెళ్తుంది. జీవితంలో ప్రతి ఉదయం ఒక అవకాశం. కానీ బద్ధకం నిన్ను మంచం మీద బంధిస్తుంది. నీ కలల ప్రపంచం మాత్రం కళ్ళ ముందు జారిపోతుంది. బద్ధకానికి ఎదురు నిలబడు, అప్పుడే నీలోని శక్తి మేల్కొంటుంది. బద్ధకం గెలిస్తే జీవితమే ఓడిపోతుంది. నువ్వు గెలిస్తే ప్రపంచం నీదే. ఈ యొక్క స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.